అన్నీ నేను గుర్తు చేయాలి. ఓ పక్కనేమో చదువుకుంటూ. ఏ గోవిందు,
చెప్పమ్మా.
ఇతనే నువ్వు చెప్పిన డ్రైవర్?
అవునమ్మా.
పేరేంటి?
నానాజీ అమ్మా.
నీకు నువ్వే జియాని పెట్టుకుంటే నేను నీకు రెస్పెక్ట్ ఇవ్వాలా? నేను ఇవ్వను. నిన్ను డ్రైవర్ అనే పిలుస్తా.
నువ్వెలా పిలిచినా పలుకుతానమ్మా.
Don't act smart. ఒక టఫ్ క్వశ్చన్ అడుగుతా, చెప్తావా?
అడుగమ్మా.
ఒక లారీ డ్రైవర్ ఫాస్ట్గా నీ మీదకి వస్తున్నాడు. పక్కకి తప్పుకోవడానికేమో ప్లేస్ లేదు. అప్పుడేం చేస్తావు?
లారీ వస్తే తప్పుకోవాలి కానీ డ్రైవర్ వస్తే తప్పుకోవడం ఎందుకమ్మా?
ఓ my God తాతయ్య, మా క్లాస్లో ఎవరికీ ఆన్సర్ తెలీదు. మరి నీకెలా తెలుసు?
అంటే నేను ఒకప్పుడు లారీ డ్రైవర్నమ్మా, అందుకే తెలుసు.
ఓహో సరే, నీకు అస్సలు టెస్ట్ ఉంది, పద.